2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో అమరావతిలో ఒక 5 స్టార్ హోటల్ ఉందా? ఒక 2 స్టార్ హోటల్ ఉందా? ఒక భోజన హోటల్ ఉందా? గట్టిగా ఒక 100 మంది పడుకోవటానికి ఒక చిన్న ఏదైనా థియేటర్ ఉందా? ఏదైనా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉందా? ఒక సినిమా థియేటర్ ఉందా? అమరావతిలో పట్టుమని ఒక 10 మందికి ఉపాధించే ఒక కంపెనీ ఉందా? 11 సంవత్సరాల్లో మీరు సాధించింది ఏంటి అమరావతిలో?
లేరు. తాత్కాలిక భవనాలు ఉన్నాయి కొన్ని.
తాత్కాలిక భవనాలంటే అదేదో హైకోర్టు కట్టేశారు. హైకోర్టులో మొన్న ఒక వ్యక్తికి గుండె నొప్పి వచ్చింది, అడ్వకేట్ అక్కడే చచ్చిపోయాడు.
అవును.
ఆ పాత చీఫ్ జస్టిసు అయ్యయ్యో ఇదేంటి అని చెప్పేసి అప్పుడప్పుడు ప్రభుత్వానికి ఉత్తరం రాసి ఫోన్లో ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను, ఒక్కసారి నేను చీఫ్ జస్టిస్ని, అడ్వకేట్లు అందరు నా మీద పడతారు, ప్లీజ్ అండి మీకు దండం పెడతాను, ఒక చిన్న డిస్పెన్సరీ పెట్టండి అంటే ఒక డాక్టర్ని ఒక కంపౌండర్ని పెట్టారు.
ఇప్పుడు అప్పుడు దాకా లేదు.
అంటే హైకోర్టు ప్రెమిసెస్లో 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతున్నా పట్టుమని ఒక 10 రూపాయలు పెట్టి వెళ్ళిపోయి ఒక బేకరీకి వెళ్ళి ఒక చిన్న బ్రెడ్ తినడానికి లేదు మా హైకోర్టులో. అది ఒక నిర్జీవ ప్రదేశంలో ఉంటుంది హైకోర్టు. గట్టిగా పాము కాటేసినా ఏదన్నా గుండె నొప్పి వచ్చినా అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చేలోపు మనిషి పోతాడు. అమరావతి డెవలప్మెంట్ అని మీరు అడుగుతున్నారు కదా,
అంటే ఈ ప్రభుత్వం ప్రయారిటీస్లో ఒకటిగా ఉంది.
ఏం చేసింది అంటున్నా నేను.
ఇప్పుడు ఆల్రెడీ 42,000 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు, ఇంకో 40,000 కోట్లు అప్పులు తీసుకొస్తామని చెప్తున్నారు, అదనపు భూసేకరణ చేస్తున్నారు, ఎయిర్పోర్ట్ అంటున్నారు, రైల్వే స్టేషన్ అంటున్నారు, స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. ఇవన్నీ డెవలప్మెంట్ వైపు ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కనపడడం కాదా?
ఓ పని చేస్తే పోతుంది. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది ఏంటంటే ఇవన్నీ కట్టండి, ఇంకొక 50,000 కోట్లు కేటాయించి ఎక్కడెక్కడి నుంచో విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగతా తెలంగాణలో ఉంటున్న ప్రజలను కూడా తీసుకొచ్చి అక్కడ తరలించమని కోరుతున్నా నేను. మరి రైల్వే స్టేషన్కి జనాలు ఎక్కడానికి, రైలు ఎక్కడానికి జనాలు లేకపోతే ఎవరు ఎక్కుతారు?
జనం ఉండాలి కదా.
ఎయిర్పోర్ట్లో పనిచేయడానికి జీతా వాళ్ళు వస్తారు, మరి ప్యాసింజర్లు ఎక్కడి నుంచి తీసుకొస్తావు? అమరావతి జనాభా ఎంత? నువ్వు ఎన్ని వేల ఎకరాలు? 1000 ఎకరాలతోటి రైల్వే స్టేషనా? 1000 ఎకరాలతోటి 1300 ఎకరాలతోటి ఎయిర్పోర్టా?
1300 ఎకరాలు రైల్వే స్టేషన్.
బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అసలు? కనీసం 10 బ్యాంకులు ఓపెన్ చేశారు, 15 బ్యాంకులు ఓపెన్ చేశారు. 15 బ్యాంకుల్లో కనీసం వెళ్ళిపోయి నలుగురు కస్టమర్లు కనిపించాలి కదా. నేను అనేది మీరు డెవలప్మెంట్ చేయటానికి నేను వ్యతిరేకం కాదు నరసింహరావు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి డెవలప్ అవ్వాలని అత్యంత ప్రధానంగా కోరుకున్న వ్యక్తుల్లో నేను ఒక్కడిని.